అందరికీ నమస్కారం. పూర్వం మనం బాదామి యొక్క కేవ్ టెంపుల్స్ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో ద్వారా మనం బాదామిలో ఉన్న కోట గురించి తెలుసుకుందాం. చాళుక్యుల రాజధాని బాదామి. ఇక్కడి కోటలు, దేవాలయాలు, ఇంకా ఎర్రటి కొండల మధ్య దాగి ఉన్న ఎన్నో రహస్యాలు మనం ఈ వీడియో ద్వారా చూద్దాం. ఈ వీడియోలో మనం ఉత్తర కోట, దక్షిణ కోట, లోయర్ శివాలయం, అప్పర్ శివాలయం, ఇంకా అగస్త్య తీర్థం చెరువుని, భూతనాథ ఆలయాన్ని చూసేద్దాం రండి. ఈ వీడియోని పూర్తి వరకు చూసి తప్పక మీ అభిప్రాయాన్ని తెలపండి. యూట్యూబ్ మీకు ఈ వీడియో సజెస్ట్ చేసిందంటే Physical View యొక్క కంటెంట్ మీకు ప్రియప్రదంగా ఉంటుందని మా అభిప్రాయం. కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బాదామి యొక్క స్థానం, దీని ప్రాధాన్యం గురించి తెలుసుకుందాం. చాళుక్యులు ఈ ప్రదేశాన్ని రాజధానిగా ఎంచుకోవడం యాదృచ్ఛికం కాదు. మూడు వైపులా సహజమైన కొండలతో రక్షణగా నిలిచేలా ఈ ప్రదేశం ఉంటుంది. కింద పట్టణం చుట్టూ ఒక చిన్న కోట, గోడలు ఉండేవి. కానీ ప్రధానంగా ఎత్తైన రెండు కొండల మీద రెండు శక్తివంతమైన కోటలు ఉన్నాయి. అవే ఉత్తర కోట మరియు దక్షిణ కోట. ఉత్తర కోటని భవన బండే కోట అని అంటారు. దక్షిణ కోటని రణమండల కోట అని అంటారు. భవన మండే కోట 52 రాళ్ల కోట. ఇకపోతే రక్షణ మండల కోట, ఇది యుద్ధభూమి యొక్క కోట. ఇప్పుడు ఉత్తర కోట గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఉత్తర కోట కొండపైకి వెళ్ళాలంటే ఆర్కియలాజికల్ మ్యూజియం దగ్గర నుంచి పైకి ఎక్కాలి. సుమారు గంటన్నర ట్రెక్ ఉంటుంది. ఎక్కుతుంటే రాళ్లలో చిన్న విగ్రహాలు, శాసనాలు మనకి కనిపిస్తాయి. కోట గోడలు పెద్ద పెద్ద సహజ రాళ్లతో కలిపి కట్టారు. మధ్య మధ్యలో బురుజులు పెట్టారు. ఇవన్నీ అప్పట్లో శత్రువుల దాడులను తట్టుకునేంత బలంగా ఉండేవి. కానీ ఇప్పుడు శిథిలమైపోయాయి. పైకి చేరాక అగస్త్య తీర్థం, భూతనాథ దేవాలయం, ఎర్రటి కొండలు, కింద బాదామి టౌన్ ఒక అద్భుత దృశ్యం మన కళ్ళకు కనిపిస్తుంది. ఇక్కడే లోయర్, అప్పర్ శివాలయాలు ఉన్నాయి. ఇక్కడ రెండు ముఖ్యమైన దేవాలయాలు ఇవి. లోయర్ శివాలయ 6వ శతాబ్దం నాటి ప్రాచీన ద్రావిడ శైలి గుడి ఇది. ఇక్కడ ఒకప్పుడు ప్రసిద్ధ వాతాపి గణపతి విగ్రహం ఉండేది. ఈ గణపతి గురించే ఇప్పటికీ కర్ణాటక మ్యూజిక్లో వాతాపి గణపతి పాట పాడుతారు. అప్పర్ శివాలయ ఇది మొదట వైష్ణవ గుడి. బయట గోడలపై నరసింహుడు, గోవర్ధన గిరిధారి, కలియమదన అన్ని విష్ణు అవతారాల యొక్క శిల్పాలు చెక్కబడ్డాయి. ఈ గుడి లోపల ఒకసారి చూద్దాం రండి.
ఇక్కడ చూసారా ఎంత అద్భుతంగా చెక్కున్నారో. ఈ రెండు కొండల మధ్య దారిలో మనం వచ్చాం. అదిగోండి లోయర్ శివాలయ, ఇది అప్పర్ శివాలయ. చూడండి, మొత్తం మెట్లు, మొత్తం గుడి అంతా ఎర్రటి రాయితోనే నిర్మించారు. ఇదిగోండి అగస్త్య తీర్థం. ఇదేమో బాదామి టౌన్. రాయితో చెక్కిన చక్రం లాంటి విండో చూడండి. ఇక్కడ శిల్పాలు. ఇక్కడ రాయిలోనే చెక్కిన చిన్న తొట్టి చూడండి. అవుట్ సైడ్ ఫ్లోరింగ్ కూడా రాయితోనే చేస్తున్నారు. ఇకపోతే దక్షిణ కోట, ఇది రణమండల కోటగా పిలుస్తారు. ఇక్కడి గోడలు ఎక్కువగా 18వ శతాబ్దం నాటివి. కానీ అసలు ప్రత్యేకత అయితే బాదామి గుహలే. ఇక్కడ 4 రాక్ కట్ కేవ్స్ ఉన్నాయి, 3 హిందూ దేవాలయాలు, ఒక జైన గుహ. ఇవి 6వ శతాబ్దం చాళుక్యుల కాలంలో కట్టారు. ఈ గుహల గురించి మనం ప్రీవియస్ వీడియోలో తెలుసుకున్నాం. మీరు కొత్తగా ఈ ఛానల్కి వచ్చుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, వెంటనే వెళ్ళి చూసేయండి. ఇక్కడ ఒక ఇన్స్క్రిప్షన్ ఉంది. 1543వ సంవత్సరంలో విజయనగర రాజు సదాశివరాయ ఈ కోటపై బురుజు కట్టించాడు అని చెబుతుంది. అగస్త్య తీర్థం చెరువు. పట్టణం మధ్యలోని ఈ పెద్ద చెరువు కూడా అప్పట్లో కోట రక్షణలో ఒక భాగం. కొండల నుంచి వచ్చే నీటిని అడ్డుకొని పెద్ద డ్యాంలా కట్టారు. ఇప్పటికీ ఆ రాయి మెట్లు, గోడలు మనకి చరిత్ర యొక్క అనుభూతిని కలుగుజేసేలా ఉంటాయి. చూడండి, కొండ రాళ్ల మధ్య మెట్లు, ఫ్లోరింగ్ చూడండి ఎంత ఈవెన్గా చేస్తున్నారు. ఇప్పుడైతే చెట్లు వచ్చి అంత అద్భుతంగా లేదు. ఈ మధ్యలో రాజులు వాళ్ళ కోటకి చేరుకోవాలంటే నడిచి వెళ్ళాల్సిందే తప్పదు. ఒకవేళ పల్లకిలో వెళ్ళుండొచ్చు మేబీ. ఇక్కడ ఒక చిన్ని గణపతి, ఇంకేదో విగ్రహం ఉంది, శిథిలమైపోయి ఉన్నాయి. ఇదిగోండి 3 బురుజులు ఉన్నాయి, ఒకటేమో శిథిలమైపోయింది. పూర్తిగా శిథిలమైపోయిన కోటని చూడండి. మధ్యలో తర్వాత వచ్చిన పాలకులు నిర్మించిన భవనం ఉంది, అది కూడా శిథిలావస్థలో ఉంది. కొండపైన ఎక్కడొక మసీదు కూడా ఉంది.
ఉత్తర కోట, దక్షిణ కోటకి మార్గాలు చూడగలరు. ఇక్కడ ఒక ఫిరంగి కూడా ఉంది. దీనిపైన 1550 అని రాసి ఉంది. కాలం నాటిది కాబట్టి అది ఇప్పటికీ ఇలా ఉంది. శిథిలమైనా కూడా ఏ కాలం నాటిదైతే ఈ పాటికి శిథిలమైపోయి ఉంటుంది. శివాలయంలో అయితే శివుడే లేడు. ద్వారానికి సైడ్స్ ఎంత బాగా చెక్కారో చూడండి. లోయర్ శివాలయ. ఈ ఎర్రటి కొండలను చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో. ఈ కొండల మధ్యలో నుంచి కోటపైకి వెళ్ళే మార్గం ఉంటుంది. ఖచ్చితంగా ఇదొక అద్భుతంగా అనిపిస్తుంది. హృదయానికి సంబంధించిన వ్యాధులు ఇంకా శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కలిగిన వారు ఇవి ఎక్కకపోవడం ఎంతో శ్రేయస్కరం. ఇక ఫైనల్గా భూతనాథ దేవాలయం యొక్క సమూహం గురించి తెలుసుకుందాం. అగస్త్య సరస్సుకి తూర్పు వైపున ఉన్న ఈ ఆలయ సముదాయం 7వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం మధ్య నిర్మించబడింది. ఈ ఆలయ సమూహం రెండు ప్రధాన భాగాలుగా విభజించబడింది. తూర్పు వైపు భూతనాథ ప్రధాన సమూహం, ఉత్తర వైపు మల్లికార్జున సమూహం. అగస్త్య సరస్సుకి తూర్పు ఒడ్డున కనీసం 8 ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాలు చాళుక్యుల కాలపు అద్భుత శిల్పకళకు నిదర్శనం. తూర్పున భూతనాథ సమూహం 7వ శతాబ్దం చివరిలో చాళుక్యులు నిర్మించిన ఈ ఆలయం ద్రవిడ శైలిలో ఉంటుంది. ఇక్కడ మీరు శిథిలమైన విగ్రహాన్ని గమనించగలరు. ఇక్కడ వినాయకుడు కూడా ఉన్నాడు చూడండి. స్తంభాలు చూడండి ఎంత అపురూపంగా చెక్కున్నారో. ద్వారం ముందు ఎంతో అద్భుతంగా చెక్కబడిన ఈ రాతి గోడలను చూడండి. ప్రధాన గుడి లోపల 4 బలమైన స్తంభాలు, చక్కగా చెక్కిన కమల ఆకృతులు, కాంతిని అందించే రంధ్రపు కిటికీలు చూడగానే మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. గర్భగుడిలో లింగ రూపంలో భూతేశ్వరుడు శివుడు ప్రతిష్ఠించబడ్డాడు. గర్భగుడి తలుపు పక్కన గంగా, యమున దేవతల యొక్క శిల్పాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ శివుని యొక్క వివిధ రూపాలు, గణేశుడు, మహిషాసుర మర్దిని వంటి శిల్పాలు కనిపిస్తాయి. ఇక్కడ ఉన్న 9వ శతాబ్దపు శాసనం భూమి దానం గురించి చెబుతుంది. ఇది అప్పట్లో ఆలయం ఎంత ముఖ్యమైందో చూపిస్తుంది.
నెక్స్ట్ మనం మల్లికార్జున సమూహం గురించి తెలుసుకుందాం. 11వ నుండి 12వ శతాబ్దం మధ్య కాలం నాటి కళ్యాణి చాళుక్యులు దీన్ని నిర్మించారు. ఇవి ప్రధానంగా నాగర శైలి ఫంసాన శిఖరాలలో ఉంటాయి. పెద్ద ఆలయం ఎత్తైన వేదికపై నిర్మించబడింది. లోపల ఓపెన్ మండపం, గర్భగృహం, అందమైన కమలాకృతులు చెక్కబడి ఉంటాయి. మొదట ఇవి విష్ణు ఆలయాలుగా ఉండి తరువాత శివాలయాలుగా మార్చబడ్డాయని చెప్తారు. ఇదిగోండి, ఇక్కడ పైన కమలాన్ని చూడండి. ఇక్కడ ఏనుగులు ఉన్నాయి. ఇది ఎల్లమ్మదేవి టెంపుల్. ఇక్కడున్న ఈ చిన్ని కొండ కింద ఒక చిన్న గుహ ఉంది. ఆ గుహలో బుద్ధుడి యొక్క శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ ఖైదులకు అనుకుంటా చిన్న చెరసాల కూడా ఉంది. ఈ పైనుంచి వెలుతురు మార్గం. ఒక ఆలయంలో గరుడ విగ్రహం ఉంది. ఇది విష్ణు సంబంధాన్ని సూచిస్తుంది. లకులీశ ఆలయం భూతనాథ సమూహం యొక్క వాయువ్య భాగంలో 11వ 12వ శతాబ్దానికి చెందిన లకులీశ ఆలయం ఉంది. ఇక్కడ లకులీశుని ప్రత్యేక విగ్రహం, ఇంకా గణపతి, మహిషాసుర మర్దిని, విష్ణు శిల్పాలు ఉన్నాయి. మీరు హంపి కానీ ఉత్తర కర్ణాటక కానీ వెళ్తే తప్పకుండా ఈ బాదామిని సందర్శించండి. కోటల బలం, దేవాలయాల అందం, గుహల శిల్పకళ, బాదామి అనేది మన చరిత్రను, మన ఆర్కిటెక్చర్ ప్రతిభను చూపించే ఒక అద్భుతమైన ప్రదేశం. ఒక్కసారి వస్తే మిమ్మల్ని వెనక్కి 1500 ఏళ్ల క్రితానికి తీసుకువెళ్తుంది. మీ జీవితంలో ఒక్కసారైనా బాదామిని తప్పకుండా చూడండి. Thanks for watching. Physical వ్యూని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ స్నేహితులలో చరిత్రను ఆస్వాదించే అన్వేషకులకు ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మరవద్దు మిత్రమా. తదుపరి వీడియోలో బాదామి యొక్క ఇన్స్క్రిప్షన్స్ ఇంకా ఆర్కియలాజికల్ మ్యూజియం గురించి తెలుసుకుందాం. తప్పక వీక్షించండి.